పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
వేదాంతంవిష్ణుప్రియ గారు ముళ్ళపూడి వెంకటరమణ గారి జనతాఎక్ష్ప్రెస్ కథలు అనే పుస్తకం పైన సమీక్ష చేస్తారు. విష్ణుప్రియ గారు, సోదరి, మీకు స్వాగతము. మీ సమయము ఇరవై ఐదు నిమిషాలు.
ధన్యవాదాలు వెంకట్ గారు. నేను సమయం లోపలే పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాను. భావనాప్రియ నూట ఎనభై నాలుగవ సాహిత్య కార్యక్రమానికి విచ్చేసిన విశిష్ట అతిథులకు, గురువర్యులకు, బృంద సభ్యులకు, కార్యనిర్వాహక వర్గానికి నమస్కారం. ఈరోజు నేను సమీక్ష చేయబోయేది జనతాఎక్ష్ప్రెస్, ముళ్ళపూడి వెంకటరమణ గారి కథల పుస్తకం. ఇదేనండి ఆ పుస్తకం, కనిపిస్తుందా? ఇది నేను స్క్రీన్ షాట్, ఇది దీనివల్ల కనిపించట్లేనట్టుంది, బ్యాక్ స్క్రీన్ వల్ల. నేను తర్వాత సెపరేట్గా ఫోటో పెడతాను. దీని ఈ పుస్తక రచయిత ముళ్ళపూడి వెంకటరమణ గారు మనందరికీ తెలిసిన వారే. ఎవరైనా తెలియదు అంటే కనుక బాపు గారి బొమ్మ కూడా కోపంగా గిరుక్కుని తిరిగి తన పొడుగాటి జడతో జడతో మన మూతి మీద కొడుతుంది. అందుకని కొంతమందికి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి వెంకటరమణ గారి గురించి క్లుప్తంగా చెప్తాను. చక్రవర్తిగా, బుడుగుగా, రమణ గారుగా ఆత్మీయుల పిలుపులు అందుకున్న ముళ్ళపూడి వెంకట్రావు ఉరఫ్ ముళ్ళపూడి వెంకటరమణ గారు జూన్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ధవళేశ్వరంలో జన్మించారు. బాల్యంలోనే పితృవియోగం అందడం వల్ల మద్రాసు మైలెక్కి తల్లి ఆదిలక్ష్మి, తమ్ముడు చిన్ చిన్నమ్మమ్మతోటి కలిసి మద్రాసు చేరుకున్నారు. అక్కడ సత్రం భోజనం, మఠం నిద్ర చందాన మెట్ల కింద గదిలో నివాసం ఏర్పరచుకుని దోసకాయ వంటలు తింటూ మహిళా సభల్లో దొరికే టిఫిన్లనే మహాప్రసాదంగా తీసుకుని విస్తళ్ళు కుడితేనే ఆదాయం, ప్రైవేట్లు చెప్తేనే సంపాదనగా తనకున్న అక్షర జ్ఞానాన్ని ప్రైవేట్ల రూపంలో పంచి తన వాటాగా రెండు రూపాయలు సంపాదించడం మొదలుపెట్టారు రమణ గారు. అలాగే కాలాన్ని అద్దె సైకిల్ ఎక్కించి సిగరెట్ దమ్ము కొడుతూ ఆ పొగలో కలలు కంటూ దాంతో ఆ పొగల్లోంచి వచ్చిన కథలతోటే తన విలక్షణ కళాన్నితో కాలమ్స్ కథల్స్, ఆయన సిరాలో రుణంస్ బాదల్స్, కొంచెం బోలెడు ప్రేమల్స్, మధ్యలో కూసింత నవ్వుల్స్ అన్నీ కలిపి రమణ గారి కలం చాలా సుకలం. పోర్టు గుమస్తాగా, ప్రూఫ్ రీడర్గా, పత్రికా సంపాదకుడుగా ఫ్రీలాన్స్ జర్నలిజం చేస్తూ సినీ రచన, సినీ నిర్మాతగా ఎన్నో పరకాయ ప్రవేశాలు చేసిన ముళ్ళపూడి వారి అనుభవాలు ఆయన రచనల్లో మనకి ఎప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. తూర్పును పుట్టిన రమణ గారికి పడమర ఉదయించిన బాపుతో స్నేహం కుదిరింది. వారి స్నేహ ప్రస్థానంతో స్నేహం సినిమాతో మొదలయ్యి చాలా సినిమాలు వాళ్ళు కలిసి చేశారు. ఒకరు పదాలతో భావాలను పలికిస్తే మరొకరు వాటితో చిత్రాలు చిలకరించేవారు. వీరిద్దరూ సాహిత్య కవలలుగా జైత్రయాత్ర చేశారనే విషయం మనందరికీ తెలిసినదే. అందాల రాముని పడవ మునిగినప్పుడు, సీతా కళ్యాణం తేలినప్పుడు, పెళ్లి పుస్తకం మిస్టర్ బెళ్ళాం శ్రీరామరాజ్యాలు తమ ఇంటి ముందు నందుల్ని కూర్చోబెట్టినప్పుడు, డబ్బు చేసినప్పుడు భక్త కన్నప్ప వీరిని అరవై డెబ్బై లక్షల రుణ బంధుల్ని చేసినా వీరి స్నేహం ఎప్పుడూ విడిపోలేదు. వీరిలో ఏ ఒక్క పేరు తీసుకున్నా రెండవ వారు స్ఫురించే వీరి జంట ద్వంద్వ సమాసంగా కీర్తి నొందింది. నిజానికి రమణ గారి అక్షరాలు బృందావనం అయితే బాపు బొమ్మల కొలువే ఆయన పుస్తకాల నిండా. రమణ గారి రచనా శైలి గురించి చూస్తే వీరి కథల్లో వ్యంగ్యం, హాస్యం, విలక్షణమైన పలుకుబళ్ళు, సహజ సిద్ధమైన పాత్రలు వీరి ప్రత్యేకత. ఇంకా చెప్పాలంటే వీరి రచనల్లో హీరో ఆరడుగుల బుల్లెట్టో, నూటొక్క జిల్లాల అందగాడో, కలల్లోకి వచ్చే గ్రీకు వీరుడో ఉండడు. సంప్రదాయ సిద్ధమైన మాసిన గడ్డంతో, చొక్కా పంట్లాంతో మన మేనమామలాగానో నిరుద్యోగి బాబాయ్ లాగానో కనిపించే అసలు సిసలు సాధారణ మధ్యతరగతి తెలుగు వీరుడు. హీరోయిన్లు అయితే చెప్పేదే ఉంది, రెండు జళ్ళ సీతలు, ఒంటి జళ్ళ రాధమ్మలు, చిట్టి పిలకల సీగాన పెసూనంబలు కనిపిస్తారు. ఆయన కథకు ముడిసరుకు మధ్యతరగతి యువతులే, మధ్యతరగతి యువకులే. ఆయన లెక్కలో యువత అంటే రెండు జళ్ళ వేసుకుంటారు, గృహిణులు అంటే ఒంటి జడ వేసుకుంటారు. శ్రీగాన ప్రసూనంబలు పిలకలతో తిరుగుతూ ఉంటారు.
ఆయన రాసింది వెతలే అయినా వారి కథల్లోని హాస్యం, వ్యంగ్యం కాస్త తొంగి చూసి మనల్ని కిసుక్కుని నవ్వించక మానదు. చిల్లు జేబులు, చిరిగిన చొక్కాలు చెప్పే వెతల కథలు కన్నీరు పెట్టించగా మానదు. అప్పుడప్పుడు నెమలీకలా కితకితలు పెట్టేసి సూదిగా మారి కంట్లో పొడిచి కన్నీరు రప్పించి రమణ గారికి వేరెవరు లేరు సాటి. ఏ రోజుకు ఆ రోజు విషయం కొత్తగా చెప్పగా చెప్పాలనుకునే ముళ్ళపూడి వారు పంతొమ్మిది వందల నలభై ఐదులో బాలా పత్రికలో వారి మొదటి కథ కథ అమ్మ మాట వినకపోతే తో మొదలై వారి సాహితీ సేద్యం బాలాశతక పద్యాలు, సరళమైన భాషల్లో కథలు, వ్యాసాలు, శీర్షికలు, కొన్ని మారు పేర్లతో, కొన్ని స్త్రీల పేర్లతో కూడా రాశారు. బుడుగు ప్రముఖ హాస్య నవలగా ప్రసిద్ధి చెందింది. బాల సాహిత్యంలో దీనికి మించిన రచన వేరేది లేదంటే అతిశయోక్తి కాదు. అప్పుల గురించి రాశారు రుణానందలహరి. అంతేకాకుండా రుణ దాశరథి పద్యాలు కూడా రాశారు. ఎందుకంటే ఆయనకి పద్య భాష అంటే చాలా ఇష్టం అంట. విక్రమార్కుని మార్కు సింహాసనం కథలతో వ్యంగ్య చలోక్తులు కూడా విసిరారు. గిరీశం లెక్చర్లు, ఇంకా సినీ గీతాలు. తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని తెలుగులో అనువదించి మేలు పలుకుల మేలు కొలుపులు రాసి దాన్ని ప్రా ప్రజలకు అందించారు. అవి ఆడియో పుస్తకాలుగా కూడా, ఆడియోలుగా కూడా విడుదలయ్యాయి. ఇవి కాక చెదురు మదురుగా పత్రికల్లో వచ్చినవి ఎక్కువ. సినిమా కథలు, సంభాషణలు, సాక్షి, ముత్యాల ముగ్గు నుంచి కోతి కొమ్మచ్చి వరకు ఆయన జీవిత చరిత్ర స్వాతిలో కూడా ప్రచురితమైంది. ముళ్ళపూడి వ్రాత, బాపు గీతలతో ఈ పుస్తకాలు ఎప్పుడు కూడా మనకి బొమ్మల కొలుపు కొలువులే. ముళ్ళపూడి వెంకటరమణ గారి సాహితీ సర్వస్వం పేరిట విశాలాంధ్ర పబ్లిషింగ్ హౌస్ వారు వారి రచనలన్నీ కలిపి ఎనిమిది సంపుటాలుగా ప్రచురించారు. అలాగే అప్పట్లో వచ్చిన విడివిడి చిన్న పుస్తకాలను మళ్ళీ విడుదల చేశారు. విడివిడి కథలన్నీ చిన్న చిన్న పుస్తకాలుగా వచ్చాయి. వాటిని అక్షజ్ఞ పబ్లికేషన్స్ వారు ప్రచురించారు. అందులోంచి వచ్చినదే ఈ జనతాఎక్ష్ప్రెస్ ముళ్ళపూడి వెంకటరమణ కథల పుస్తకం. ఇంకా చెప్పుకుంటూ పోతే ముళ్ళపూడి గారి గురించి చెప్పాలంటే ఈ ఇరవై ఐదు నిమిషాలు సరిపోదు, రోజంతా పట్టేస్తుంది. దాని బదులు కోతి కొమ్మచ్చే చదువుకోవచ్చు అనిపిస్తుంది. అందుకనే ఇక్కడికిక్కడ మనం ముళ్ళపూడి వారిని వదిలేసి జనతాఎక్ష్ప్రెస్ ఎక్కేద్దాం పదండి. జాగ్రత్తగా నెమ్మదిగా ఎక్కండి, తోసుకోకండి, తొక్కుకోకండి. ఇందులో మొదటి కథ ముందు సీట్లో కూర్చున్నవాడు ఆకలితో ఉన్నవాడు ఆనందరావు గారు. ఈ కథ రెండవ సంపుటంలోని ఈ సాహితీ సంపుటం విడుదలైందని చెప్పాను కదా, అందు అందులో రెండో సంపుటంలో జనరమణీయంలో ప్రచురిత ప్రచురించబడింది. ఇది నిజానికి రమణ గారి రెండో కథటండి. ఎందుకంటే అప్పట్లో రమణ గారు ఒక కథ రాసి వదిలేసిన తర్వాత బాపు గారు తన మారుపేరుతో రాసి కథలు ప్రచురించేవారట. ఇలా కాదని చెప్పి ఆఖరికి రమణ గారే ఈ కథ రాశారు. ఈ కథలో ఆకలి అనే ఎటర్నల్ ట్రూత్కి రూపాన్నిచ్చి దానికి కడుపులో కాముడని పేరు పెట్టుకున్నాడు. అదే హీరో నిజానికి చెప్పాలంటే ఆనందరావుని సైడ్ హీరోగా చేశారు. వాళ్ళిద్దరి ఆకలి కేకల సంభాషణే ఈ ఆకలి ఆనందరావుల కథ. భోజనం ఎప్పుడు చేశాడో గుర్తులేని స్థితిలో ఉన్న ఆనందరావుని ఆకలి అల్లరి పెడుతూ ఉంటుంది. ఆకలి ఆకలి అని అస్తమానం అంటే మనకి ఆకలేస్తుంది కాబట్టి దానికి కడుపులో కాముడని పేరు పెట్టారు కాబట్టి ఆ కాముడే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకో ఏడు నిమిషాల్లో హోటల్ మూసేలోగా కాస్త ఏదైనా పంపమని వేడుకుంటూ ఉంటాడు కాముడు. లేదంటే నిరాహార దీక్ష చేస్తానంటాడు. బెదిరిస్తే జడిసేవాడు లేడు, నీ ఇష్టానికి చేసుకో అంటాడు ఆనందరావు. రేపటికి నువ్వు లేవవు చూసుకో అని భయపెడుతుంది కాముడు. ఇంతలో తెలిసిన వాడు కనిపిస్తే వాడితో పిచ్చాపాట మాట్లాడి నేను ఎలాగోలా టీ పంపిస్తాలే అని చెప్పి అంటాడు. వాడు కూడా వీడిలాంటి వాడే, జోగి జోగి రాసుకుంటే రాలేదే ఉంది, ఆరు కానులు రాడుతుంది రాలుతుంది. దాంతో టీనో కాఫీనో తాగిస్తానంటాడు. కానీ కాముడేమో కక్కుతానంటాడు. అబ్బెబ్బే భోజనమే కావాలని మొండికేస్తాడు. గంట నుంచి ఇక్కడే ఉన్నాం, ఒక్కడిచ్చాడా అప్పు, బాకీ ఉన్నవాడు అయిపోయలేరు అంటాడు ఆనందరావు. అప్పు ఎందుకు ఇచ్చావంటాడు కాముడు. నేను తీసుకున్నట్టే అప్పు ఇచ్చానంటాడు ఆనందరావు. ఇంతలో మహాపాత స్నేహితుడైన రాజు వస్తాడు. లోగడలో తాను డబ్బిచ్చిన కృతజ్ఞతతోనైనా తనకి అప్పిస్తాడని ఆశపడతాడు ఆనందరావు. ఆ మాట ఈ మాట చెప్తాడు. పుస్తకాల గురించి మాట్లాడతావా అంటాడు, సినిమాకి వెళ్దామా అంటాడు. రూపాయి లేకపోతే తొమ్మిది అణాలైనా అర్జెంటుగా ఇవ్వరా అని చెప్పి ఆత్మాభిమానం తన కంట కన్నీళ్ళు పెట్టిస్తున్నా కూడా అడుగుతాడు. కానీ డబ్బులు ఎక్కడ బయటికి కనిపిస్తాయో, జేబులో ఉన్న నోట్లు ఎక్కడ కనిపిస్తాయో అని చెప్పి భయపడుతూనే నా దగ్గర ఒక్క సిగరెట్ తప్ప ఇంకేం లేదని చెప్పి సిగరెట్ పంచుకుంటాడు. నోటుతో లేదనేది చేతితో లేదన్నట్టు సిగరెట్ అందిస్తాడు. భోజనానికైనా నువ్వు డబ్బులు అడిగేది అని అడిగినప్పుడు ఆనందరావు కళ్ళలోకి చూడలేడు కదా, ఓపిక లేదు, ఇంకా కళ్ళలోకి చూసే ఓపిక కూడా లేదు. ఎటో చూస్తూ అంటాడు అవును కాబోలు అని. అది చదివినప్పుడే మనకి బాధ కలగక మానదు.
గత గంటలో అప్పు కోసం ఎంతమందిని ఎంటర్టైన్ చేశాడో సమీక్షించుకుని కాముడిని అసహించుకుని మూడు రోజులైంది భోజనం చేసి అని అడిగిన ముష్టివాడికి ఆ ఆరు కానులు దానం చేస్తాడు. అలాగే ఇంటికి పోయి అందమైన సీతని కలగంటూ చనిపోతాడు ఆనందరావు. ఆఖరికి అతని ఆత్మ కూడా ఆకలితో నాయర్ దగ్గరికి వెళ్ళి బన్ను, సిగరెట్లు, టీ అప్పు చేసి ఆస్వాదిస్తుంది. ఏం చేస్తాం, అంతా ఈశ్వరేచ్ఛ. మరి ఈశ్వరేచ్ఛ అంటే ఒక నిరుద్యోగి విజయగాథ కూడా ఉంది ఇదే టైటిల్తో. ఈ కథలో గురునాథరావు గారు నిరుద్యోగి, ఆనందరావు లాగా కాంప్రమైజ్ అయ్యే మనిషి కాదు. రికామీగా తిరుగుతాడు, అప్పులు చేస్తాడు, ఆ అరువులు పెడుతూ ఉంటాడు. దూరదర్శే కానీ బుద్ధి లేని దూరదర్శి వీడు. దర్జాగా పేకాటలాడడం, పజిళ్ళు కట్టడం, ఇలాంటి విలాసవంతమైన పనులు చేసి డబ్బులు వదుల్చుకోవడం సారు గారికి అలవాటు. ఇంతటి ఉద్దండుడికి వాళ్ళ మేనమామ ఒక పని అప్పగించాడు. ఏమిట్రా అంటే, తన ప్రాణప్రదమైన వాచి ఖాయిలా పడితే వైద్యానికి ఇస్తూ ఆ వాచిని రిపేర్ చేయించి జాగ్రత్తగా ఇంటికి తీసుకురారా అని చెప్పి ఆ బాధ్యత ఇతని భుజస్కంధాల మీద పెడతాడు. ఇలాంటి గురుతర బాధ్యతలు తీసుకోవడం అంటే గురునాథరావుకి చాలా ఇష్టం అండోయ్. కానీ ఏం చేస్తాడు, ఆ వచ్చే ఆ డబ్బులు మాయ వచ్చేలోగా మనం ఈలోగా బోల్డ్ డబ్బులు సంపాదిద్దామని ఆ పది రూపాయలని పేకాట ఆడతాడు. పక్కనున్న స్నేహితులు చెప్తూ ఉంటారు, నీ లాజిక్ చాలా బాగుందిరా, బాగా ఆడుతున్నావు అని. అలా ఆ ఆనందంలోనే ఆడి ఆడి డబ్బులు కూడా పోగొట్టుకుని ఇంకొకరి దగ్గర ఇంకో పది రూపాయలు అప్పు అప్పు చేస్తాడు. వాడు ధూర్తుడు, దుర్యోధన లాంటి వాడు, వదులుతాడా? ఇలా కాదని చెప్పి మళ్ళీ వాడి దగ్గర ఇంకో పది రూపాయలు అప్పు తీసుకుని వాచీలు వాడికి ఇచ్చి మళ్ళీ ఆ వాచి తీసుకొచ్చి మరాఠీ సే సారీ సేటుకి ఇచ్చి అరవై రూపాయలు అప్పు తీసుకుని ఇరవై రూపాయలు నిజాయితీగా వాడికి అప్పచెప్పి ఆ నలభై రూపాయలు తీసుకుని బయలుదేరతాడు. ఆ నలభై రూపాయలు చేతిలో ఉంటే మనకి దురద మామూలుగా ఉంటుందా? ఉండదు కదా. టోకరాసురుడు లాంటి గజపతి చేతిలో పెడతాడు. అతనేమంటాడు, నలభై రూపాయలకే నేను సిఫార్సు రాసిస్తాను, నీకు మంచి ఉద్యోగం వస్తుంది అంటాడు. సరే నలభై రూపాయలు చేతిలో పెడతాడు. పెట్టిన దాకేముంది, పేరుకు తగ్గట్టే టోకరాసురుడు కదా, ఉత్తి చేతులు చూపిస్తాడు. ఇంకేముంది, నా డబ్బులు నాకు ఇవ్వు, ఉద్యోగం కూడా ఇవ్వలేదు కదా అంటాడు. నేను హామీ మీద ఇద్దాం అనుకున్నాను, ఉద్యోగం రాలేదు, నువ్వే నేనేం చేయగలను, నేను డబ్బులు ఇవ్వలేను అంటాడు. పోనీ అప్పుగానన్నా ఇవ్వు అంటాడు. నీలాంటి వాడికి అప్పేమిస్తాను అంటాడు. సో అట్లే ఉద్యోగం పోయే, వాచి కూడా పోయే, మాయ వాయ కొడతాడు రా నాయన అంటే అంతా ఈశ్వరేచ్ఛ అని చెప్పి తప్పించుకుంటాడు. పైగా గంట స్తంభం ఎక్కి ఏడవటానికో దూకి చావడానికో సిఫార్సు కావాలంటే రాసిస్తానని జోకులేస్తాడు గజపతి.
కాలం ఒకలానే ఉంటుందా? ఈశుడు చూస్తూనే ఉంటాడుగా. ప్రతి కుక్కకి ఒక రోజంటూ వస్తుందిగా. అలాగని నేను హీరోని కుక్కని కుక్క అని అనడం లేదు, పొరపాటు పడకండి. ఇది ఒక సామెత వాడానంతే. గురునాథానికి గురునాథపు అవసరం గజపతికి పడుతుంది. అనివార్య కారణాల వల్ల గజపతికి గుర్రబండి దొరుకుతుందే తప్ప దాన్ని తోలేవాడు రూపాయి ఎక్కువ ఇస్తానన్నా కూడా రానంటాడు. ఆఖరికి గురునాథం తోలేటట్టు ఒప్పుకుంటాడు. దా అసలే ఎండ, ఎర్రటి ఎండలో గుర్రానికి కూడా దాహం వేస్తుంది. గుర్రమేమో కదలనని మొరాయిస్తుంది. ఇంకో పక్క గజపతికి కూడా దాహం వేస్తుంది, నీళ్లు కావాలంటాడు. నా దగ్గర పిప్పర్మెంట్లు ఉన్నాయి, ఐదు అణాలు చొప్పున ఇస్తూ ఉంటా, ఐదు ఐదు అణాలు చొప్పున ఇస్తూ ఉంటా అంటాడు. అయినా వినడు. నువ్వు నాకు ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే అంటాడు. మొత్తానికి అటు చేసి ఇటు చేసి గజపతి ఏముంది, వాడు టోకరాస్యుడు కదా, టుకరాస్యుడు. అందుకని చెప్పి ఆ పిప్పర్మెంట్లో అలా ఇలా చూసి దొంగతనంగా అవి కూడా మింగేస్తాడు. అయినా కూడా దాహం తీరదు, డబ్బులు బేరం చెల్లదు, చెరువులేమో దూరం. ఇంత ఇంత చేసి బేరం కుదిరి నేను నీకు నలభై రూపాయలు ఇస్తాను, చెరువు వెతికి పెట్టు అంటాడు. చెరువు వెతుకుతాడు, కనపడింది. అర్రే ఈ చెరువు నా బియ్యంకుడి మేనల్లుడిది, నీకు నాకు ఎటువంటి రుణం లేదు పో అని చెప్పి అంటాడు. చెరువులో నీళ్లు తాగుతాడు. కథ ముగిసిపోయింది అనుకోకండి, అక్కడే మొదలైంది అదల అసలు కథ. బయటికి వస్తాడు చెరువులోంచి నీళ్లు తాగి. వచ్చిన తర్వాత గురునాథాన్ని అడుగుతాడు, పద నా నడుపు బండి అంటాడు. నీకు నాకు ఎటువంటి రుణం లేదు, నేను ఒక్క పైసా ఒక్క అడుగు కూడా కదలను అంటాడు. పదే డబ్బులు ఇస్తాను ఎలాగోలా పద అని చెప్పి అంటాడు. వినడు. ఈ హడావుడిలో ఏం జరుగుతుందంటే, అలా అక్కడెక్కడో సంతలో పకోడీలు తింటున్న తిని వస్తున్న ఖగపతి అంటే గరుడ పక్షి, తెలియంది ఏముంది, పక్షి ఎగురుకుంటూ వచ్చి వీడి తలక పాగా మీద ఏదో మట్టి అంటుకుంది, ఇదేదో భలే బాగుంది అని చెప్పి ఒక తన్ను తంతుంది. తన్నేటప్పటికి అటు ఇటు తూలి వెళ్ళి చీమల పుట్ట మీద నిల్చుంటాడు. చీమల పుట్ట మీద నిల్చుంటే నెమ్మదిగా చీమలన్నీ పిక్కల దాకా పాకుతాయి. ఈశ్వరేచ్ఛ అయ్యింది, చీమలు కుట్టాయి. కుట్టినే కుడతాయా చీమలు? ఇంకంతే. ఆ దుందుబిలో ఆ హడావిడిలో అతను ఇటు అటు తిరిగేటప్పటికి తీరా వెళ్ళి ఖరసతి దో చోటుకి వెళ్తాడు. అప్పుడే గడ్డి తిండి గడ్డి తిని నీళ్లు తాగుదామా వద్దా అనుకుంటున్న గాడిద ఇతని వింత వేషాన్ని చూసి రెండు కాళ్ళు ఎత్తి పెడిల్మని తంతుంది. తన్నంగానే ఏం చేస్తాడు, ముందుకు పడతాడు. పడిన తర్వాత అతనికి అసలే సోడాబుడ్డద్దాలు కళ్ళద్దాలు లేకపోతే కనిపించదు, అవి ఎక్కడెక్కడో పడతాయి. ఆ కళ్ళజోడు అద్దాలు చట్రంతో బేరం కుదుర్చుకుని బేరసారాలాడి మొత్తానికి ఎలాగైనా సరే తన డబ్బులు తను సంపాదిస్తాడు గురునాథరావు. గురునాథరావు సంపాదించడమే కాకుండా తను నడిపినందుకు డబ్బులు, ఈ డబ్బులు ఆ డబ్బులు కలిపి దాదాపు వంద రూపాయలు విజయం సాధిస్తాడు గురునాథరావు. నిజానికి అవకరాల మీద హాస్యం చేసే అలవాటు రమణ గారికి లేకపోయినా ఈ రాక్షసుడిని దృష్టిలోపం మీద హాస్యం పండించిన మనకు బాధ అనిపించదు. ఎందుకంటే విలన్ని ఏడిపిస్తే వచ్చే ఆనందం తెలియని మధ్యతరగతి మానవుడు ఎవడైనా ఉన్నాడా ఇక్కడ? అలాంటి మధ్యతరగతి మానవులు ఉండి పంచవటే మన జనతాఎక్ష్ప్రెస్ కథ. పంచవటి లాంటి పర్ణశాలలు పెంకుటిళ్ళు ఉన్న ప్రదేశంలో జరుగుతున్న కథే జనతాఎక్ష్ప్రెస్. అసలు ఈ పేరు ఎందుకు వచ్చిందో మనం కథ చదువుతూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇందులో ఎంతమంది జనాలు ఉంటారంటే వంకాయలు ఎంత అని అడిగేవాడు ఒకడైతే, దొండకాయలు ఇంత అని చెప్పేవాడు ఒకడు, అంతమంది జనాలు ఉంటూ ఉంటారు. యజమాని ఎప్పుడో ఋషుల కాలంలో కట్టిన ఆ పర్ణశాలని మార్చి పెంకుటింటిగా మార్చిన యజమానులు మారుతూనే ఉన్నారు, కానీ అందులో ఉండే శాల్తీలు మాత్రం మారలేదు. ఎన్నో అమాయకాలు, అమాయకత్వాలు, స్వార్థపరత్వాలు, పేరాస, గొప్ప కబుర్లు లాంటి అవగుణాలతో ఉన్న వాస్తవ్యుల ప్రవర్తనలు మనకు అప్పుడప్పుడు హాస్యం తెప్పించక మానరు. అక్కడే ఒక వాటాలో ఒక పెద్ద మనిషి గారి కుటుంబం ఉంటుంటే, రెండో వాటాలో సుందరమ్మ గారి కుటుంబం ఉంటూ ఉంటుంది. ఇంకో వాటాలో సుబ్బారావు గారి మామగారు, సుబ్బారావు గారు, సుబ్బారావు గారి మామగారు కూతురు, వెరసి ముగ్గురు. అది కాక సుందరమ్మ చక్రవర్తి అని చిలక గోరింకల్ లాంటి జంట ఉంటూ ఉంటారు. వాళ్ళ పక్కనే ఆ చక్రవర్తి గారి కవితలకి బలయ్యే పిల్లల కోడి నరసింహ గారు కూడా ఉంటూ ఉంటారు. ఇలాంటి పలు కుటుంబాల మధ్య వారితో పాటుగా పాఠాలు చెప్పే పంతులమ్మ ఉంటూ ఉంటుంది. ఆ అమ్మాయి పేరే జానకి. జానకి అంటే చెప్పే ఉంది మన బాపు గారి కథల్లో హీరోయినే. వీరాజు గారేమో ఓనరు, పైన మేడగదిలో ఉంటూ ఉంటాడు. శరత్ బాబులు అంటాడు, ముందు వెనక ఎవరు లేరు. ఇతని పని మేడ మీద కూర్చుని సావకాశంగా కింద జరిగే మధ్యతరగతి మలయ మారుతాలను ఆస్వాదించడం ఇతని పని. ఇతని అద్దె బకాయిలే అతని మంచితనానికి ఉదాహరణ. ఎవడు ఎవడు ఇతను అడగడు. ఒకానొక సమయంలో చిరాకేసి సుబ్బారావుని అడుగుతాడు, ఎప్పుడు ఇస్తారండి మీరు షికార్లకి వాటికి అయితే తిరుగుతున్నారు కానీ, క్షమించండి, షికార్లకి వాటికి తిరుగుతున్నారు కానీ నా డబ్బులు అయితే ఇవ్వట్లేదు అంటాడు. సుబ్బారావు చూసి అంతా చూసి నేను మా మామగారికి ఇస్తున్నానంటే మామగారు ఇతనికి చేరనే చేరవేయడు. అప్పుడు మొదలవుతుంది అసలు కథ. సుబ్బారావు గారికి సుబ్బారావు గారు మామగారికి మధ్య, రావణాసురుడికి సీతకి మధ్య గడ్డి పరకల చొక్కా అడ్డుగా నడుస్తుంది సంభాషణ.
తూ అంటే తా అనుకుంటారు, తగిదిమలు ఆడుతూ ఉంటారు. ఇంత జరిగి ఇంతలో సుందరమ్మ గారు, ఆవిడకి అసలే ఆశలు ఎక్కువేమో, ఒక డొక్కు కారు ఒకటి వేసుకుని వస్తుంది, బోయం బోయమని కొట్టించుకుంటూ. చూస్తాడు చక్రవర్తి, ఆవిడ భర్త. అడుగుతాడు, ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు నీకు అని. ఈ హడావుడిలో ఆవిడ అంటుంది, ఏముందండి, నేను డబ్బులు దాచుకుంటూ దాచుకుంటూ ఇంట్లో వెండి సామాన్లు పాత్రలు అమ్మాను, సుబ్బారావు గారి మామగారు ఒక వంద రూపాయలు అప్పిచ్చాడు, అలా నాలుగు వందలు పెట్టి నేను కారు కొన్నాను అంటుంది. ఈ సుబ్బారావు గారి మామగారు ఆ నూట యాభై ఉన్న నూట యాభై రూపాయలు వంద రూపాయలు ఈవిడికి అప్పిచ్చాడంట. ఆయనకే దిక్కు లేదు, తనకు డోలు అన్నట్టు. సరే, అంతా జరిగింది. సుబ్బారావు తిట్టేసి మామగారిని వెళ్ళిపోయాడు. ఇదంతా చక్కగా పెద్ద మనిషి గారి కుటుంబం అంతా కూర్చుని, అప్పట్లో మరి టీవీలు రేడియోలు లేవుగా, ఇవి చూస్తూ ఎంజాయ్ చేశారు. ఒకే రోజు రెండు కయ్యాలు, వాళ్ళకి మామూలుగా కూడా కాదు, మృష్టాన్న భోజనమే అందింది అనుకోవాలి. జానకిని అప్పటికి ఆ డబ్బులు తీ డబ్బులు తీసుకుని సుబ్బారావు గారి మామగారు తీసుకెళ్ళి వీర్రాజుకి ఇస్తాడు. ఎంత చేస్తే జానకి ఎవరి దగ్గర తీసుకుంటుందిరా అప్పు అంటే వీర్రాజు దగ్గరే. అతని డబ్బులు తిరిగి మళ్ళీ అతనికే చేరితే అది మనకి తప్ప వాళ్ళకి తెలియదు. మన జనాలు లొట్టలేస్తూ నోరూరుగా చెవులు పుట్ట ఈ కయ్యాలన్నీ వింటూ హాయిగా నిద్రపోతారు. ఆ రోజు గడిచింది. మన్నాడు ఈ సుబ్బారావు గారు మామగారికి ఏముంది, ఆయన తిన్నంగా ఉంటాడు, అందాల రాముల్లో సాక్షి రంగారావు టైప్ తిన్నంగా ఉండడు కదా, ఏదో తెలుస్తూ ఉంటుంది బుర్రలో, ఏవేవో దొరికాయి, ఏవేవో సంబంధాలు కుదిరాయి, అతనికి ఏదో చపలత్వం ఉంది. అలాగని చెప్పి జానకిని మభ్యపెట్టి మా ఇంటికి రామ్మా అని చెప్పి సెలవు పెట్టించి ఇంటికి తీసుకెళ్లి పెళ్లి చూపుల ప్రయాసనం పెడతాడు. అంతా తెలిసిన తర్వాత మాటల్లో తెలుస్తుంది జానకి ఇది నా కోసమే పెళ్లి సంబంధం అని. ఆ అమ్మాయికి కోపం వస్తుంది. కోపం వచ్చి విసవిస నడుచుకుంటూ బయటకు వస్తుంది. అదే సమయంలో వీర్రాజుకు కూడా అలాంటి అనుభవమే జరుగుతుంది. వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు మాటల్లో వీర్రాజు నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడగడం, మీరు ఇంతేనా అని చెప్పి కోప్పడి అమ్మాయి వెళ్ళిపోవడం జరుగుతుంది. మొత్తానికి ఆ నోట ఈ నోట నరసమ్మ గారి నోట పిన్ని గారికి సుందరమ్మ గారికి వీళ్ళందరికీ విషయం తెలుస్తుంది. తెలుస్తుంది తెలిసిన తర్వాత సుందరమ్మ గారు ఎలాగైనా కారు అమ్మేద్దాం అనుకుంటుంది. కానీ ఇంతలో ఎందుకో సినిమా చూద్దాం అనిపిస్తుంది ఆవిడకి. తిన్నంగా ఉంటుందా వీళ్ళని వాళ్ళని అడుగుతుంది. పదండి అని చెప్పి బయలుదేరుతారు నరసమ్మ గారు. జానకి కూడా పోనీలే జరిగింది మర్చిపోదాం అన్నట్టు బయలుదేరుతుంది. వీర్రాజు ఊరికి వెళ్తున్నాడనే విషయం తెలిసి కొంచెం బాధ కూడా పడుతుంది. దారిలో మాటల మధ్యలో తెలిసింది ఏంటంటే జానకికి వీర్రాజుని పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని చెప్పి. ఎలాగైనా వీర్రాజుకి జానకికి పెళ్లి చేస్తే కనుక తన కార్ని వీర్రాజుకి జానకికి అంటగట్టేసి మధ్య మధ్యలో మనం వాడుకుంటూ ఉండొచ్చు, కారు బెడద తప్పుతుంది అని చెప్పి సుందరమ్మ గారు స్వార్థంతో కాస్త వాత్సల్యంతో వెనక్కి బయలుదేరదీస్తుంది. ఆ కారు ఏమన్నా మామూలు కారా?
చాలా స్వతంత్ర భావాలు కల కారు. మురారే తృతీయ పంధ అన్నట్టు ఎవడు చెప్పినట్టు విందు, తన పాటికి తనే వింటుంది మహేష్ బాబు లాగా. అలాగే అసలే చక్రవర్తి గారికి కారు నడపడం రాదాయే, అటు తిప్పి ఇటు తిప్పి
విష్ణుప్రియ గారు, రెండు మరొక రెండు నిమిషాలు.
ఓకే ఓకే అలాగేనండి, అవగొట్టేస్తాను రెండు నిమిషాల్లో. అటు తిప్పి ఇటు తిప్పి తీసుకెళ్ళి ఎక్కడో ఆఫ్ చేస్తాడు. ఆ కారు ఏమో ఆగిపోతుంది, హోరున గాలి వర్షం. ఇంత చేస్తే ఆ కారు వీర్రాజుని చేరుతుందా లేదా అనేది మీరు కథ చదివి తెలుసుకోండి. ఇంకా మహారాజు యువరాజు కథలకు వస్తే, మహారాజు గారు నాన్ గవర్నమెంట్ ఆఫ్ ఉద్యోగి, యువరాజు గారు అయితే ఉద్యోగాలు లేని నిరుద్యోగి. ఇత్తడి చింబు లాంటి అక్షయ పాత్రని తన బొచ్చని తాకట్టు పెడతాడు మహారాజు. అప్లికేషన్లు పెట్టడానికి అవకాశం లేకుండా తన పెన్నుని తాకట్టు పెడతాడు యువరాజు. అప్పు పెట్టిన తర్వాతైనా వాళ్ళిద్దరికీ బుద్ధి వచ్చిందా అంటే, తెలిసిన వారు చేరపిలిచి ఆహ్వానం చేస్తే బాధను నవ్వుతూ తప్పించుకునే యువరాజు విలాసంగా తిరుగుతూనే ఉంటాడు రికామిగా. సంసారం అంటే ఆటలాడకు ఆటలాడడం కోసం చేతికి నూనె రాసుకోకుండా అంటుకున్న అప్పడాల పిండిని, అయినా అప్పడాల పిండిని నేనే ముట్టుకుంటా, నాకు చేతులు లేవనుకుని తృప్తి పడేవాడు మహారాజు. వచ్చిన డబ్బులతో సరుకులు కొందామని సైకిల్ కొందామని బేరాలాడి ఆఖరికి హోటల్కి వెళ్ళి పొట్ట నిండా భుజించి ఆఖరిలో పశ్చాత్తాపం కలిగి మళ్ళీ అప్పు కోసం బయలుదేరతాడు మహారాజు. ఆశలు ఇంటర్వ్యూలు భోంచేసే యువరాజు ఇంగ్లీష్ హోటల్కి వెళ్ళి కాఫీ తాగి టిప్పు టాపుగా టిప్పులు ఇచ్చి పజిల్ కాగితం పూర్తి చేసి మళ్ళీ దాన్ని అమ్ముకుని డబ్బులు తీసుకుని మళ్ళీ ఎవడో తలకి మాసిన వాడు స్టాంప్ అంటగడితే దాంతో డబ్బులు ఇచ్చి స్టాంప్ తీసుకుని తీరా స్టాంప్ అమ్మపోతే అది వాడిన స్టాంపే అని తెలిసి వాడిన మొహంతో ఇంటికి చేరుకుని నాకన్నా మహారాజే బెటరు అని చెప్పి ఆనందించి కళ్ళు మూసుకుని నిద్రపోతాడు. ఇద్దరికి మొండికెత్తడం అదృష్టం అని నమ్మడం అని, ఫాల్స్ ప్రిస్టేజ్ అని ఎదుటివారు హాయిగా ఉన్నారనుకోవడం యువరాజుకి మహారాజుకి ఉన్న అలవాటు. ఇలాగే వీరి కథల్లో కానుక కూడా ముఖ్యమైన కథే. ఈ కథ ఏమిటంటే మంచి వేణువుని ఇద్దామనుకున్న గోపన్న చిన్న గోపన్నను కూడా పట్టించుకోకుండా ఎన్నో ఈ వేణువులు పాతికేళ్ల పాతికేళ్ల పాటు పని తయారు చేసి ఆఖరికి నిజానికి శృతి శుద్ధంగా ఉందో లేదో నిర్ణయించే జ్ఞానం తనకు లేదని తెలుసుకున్న గోపన్న ఆఖరికి పశ్చాత్తాపం చెందుతాడు. ఇవండి ఈ జనతాఎక్ష్ప్రెస్ కథలు. వీరి కథలు చదివి నవ్వాలా నీతి నేర్వాలా అని బుర్రకొక్కునే బదులు ఆస్వాదించి కాసేపు, ఆనందించి కాసేపు ఆకాశాన్ని చూసి నిట్టూర్చి నవ్వేద్దాం. ఎందుకంటే రమణ గారు అక్కడే ఉన్నారుగా మరి. స్వస్తి, ధన్యవాదాలు.
అభినందనలు సోదరి విష్ణుప్రియ గారు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.